రేపు జరగబోతున్న 2024 ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మరి ఎలక్షన్లో అయితే అధికార పార్టీ ఉన్నారో వారు, అలాగే మరి ప్రతిపక్ష పార్టీ ఉన్నారో వారు, మరి అలాగే జనసేన, మరి ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ ఒకప్పుడు నేషనల్ పార్టీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా మరి బరిలోకి దిగుతుందని చెప్పాలి. మరి పార్టీలు ఏమైనా సరే మరి కొన్ని సందర్భాల్లో వారికి అనుకూలమైన సీట్లు ఇవ్వలేనప్పుడు ఆటోమేటిక్గా వలసలు మొదలవుతాయి. మరి వలసలు మొదలవుతున్నప్పుడు మరి ఎవరెవరు ఏ పార్టీలోకి వెళ్ళాలనేది వారు వారి యొక్క ఎంచుకున్న నిర్ణయం బట్టి ఉంటుంది. మరి ప్రస్తుతం ఎవరైతే అధికార పార్టీ నుంచి చాలా మంది మరి బరిలో ఉన్నారు. మరి బరిలో ఉన్న మరి సౌత్ నియోజకవర్గం అయితే దగ్గర దగ్గర సుమారు ఒక జనసేన నాయకులే ఎమ్మెల్యేగా సుమారు ఒకటి నుంచి ముగ్గురు వరకు పోటీకి బరిలో దిగుతున్నారు. మరి వారితో పాటు ఇప్పుడు టీడీపీ నాయకులు కూడా ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు మరి బరిలోకి వస్తున్నాయి. మరి అలాగే ఇప్పుడు మరి ఎవరైతే ప్రస్తుతానికి వైసీపీ ఎమ్మెల్యేగా మరి కొనసాగుతున్నారో వాసుపల్లి గణేష్ కుమార్ గారు, మరి అసలు రేపు కొనసాగుతారా లేదంటే ఆ సీటు వేరెవరికి మరి కట్టబెట్టే అవకాశాలు ఉన్నాయా? మరి వీటన్నిటి మీద మత్స్యకార సంఘాల నుంచి నాయకులు మరి ఎవరైతే చోడిపల్లి రాజు గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది సౌత్ నియోజకవర్గంలో కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్ రాజుగారు చెప్పండి, అసలు సౌత్ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? అసలు గణేష్ కుమార్ గారికి సీటు వాళ్ళని ప్రత్యేకంగా మరి ఎందుకు కోరుతున్నారు, కారణం ఏంటి?
దక్షిణ నియోజకవర్గంలో మాకు ఏకైకమైనటువంటి మత్స్యకార సామాజిక వర్గం నాయకులు ఉండటం వలన ప్రతి కష్టంలోనూ నష్టంలోనూ అన్ని విధాలుగా ఆయన అండదండలు ఇప్పటికే మత్స్యకారులు కూడా అందించడం వలన వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వాసుపల్లి గణేష్ కుమార్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే ఎక్కువ శాతం దక్షిణ నియోజకవర్గంలో 50,000 ఓట్లు పైగా ఉన్నాయి కనుక మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు మేము ఉన్నాయి కనుక ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాము ఈ పత్రిక మీడియా ద్వారా. అంతేకాకుండా వాసుపల్లి గణేష్ కుమార్ గత 10 సంవత్సరాల నుండి ఈ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కుల మత భేద ప్రాంతం లేకుండా అన్ని వర్గాల వరకు కూడా ఆయన సంక్షేమ పథకాలు అందించడం జరగడం జరిగింది. అంతేకాకుండా క్యాంపు కార్యాలయాలు వారంలో 3 సార్లు కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం, ఆ సంబంధించినటువంటి మున్సిపల్ సమస్యలు ఉన్నా, ఫిషరీస్ సమస్యలు ఉన్నా, ఇతర ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ సంబంధిత అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి పరిష్కరించడం ఏకైక నాయకుడు మా వాసుపల్లి గణేష్ కుమార్ గా మేము భావిస్తున్నాము. సో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సేవ చేయించేవంటూ మంచి నాయకుడిగా మేము భావిస్తున్నాము. అందుకే వాసుపల్లి గణేష్ కుమార్ కు దక్షిణ నియోజకవర్గం నుండి మరొకసారి ఎమ్మెల్యేగా టికెట్ కేటాయించాలని ప్రభుత్వ వారిని డిమాండ్ చేస్తున్నాము. అలాగే వాసుపల్లి గణేష్ కుమార్ కోసం చెప్పాలంటే ఇప్పుడు చాలా విధాలుగా కూడా కేజీహెచ్లో కూడా రోగులకు నిరంతరం కూడా భోజన సదుపాయం కల్పిస్తున్నారు. ఈ రోజు ఏంటంటే ఎక్కడ నుండి సిటీగా వస్తున్నారు, వాళ్ళకు డబ్బులు లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో కూడా భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు. ఆయన చేసినటువంటి తోసిన సాయం ప్రజలకు అందించడం జరుగుతుంది. కాబట్టి దక్షిణ నియోజకవర్గంలో మళ్ళీ అలాంటి వ్యక్తికి కానీ ఎమ్మెల్యే సీటు కానీ ఇచ్చినట్లయితే ప్రజలకు మరిన్ని అంటూ సంక్షేమ కార్యక్రమాలు అందాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్, తర్వాత ఏంటంటే ఫిషరీకి సంబంధించిన బోట్లలో ఎవరన్నా సముద్రంలో చనిపోయినా, తర్వాత కనుక మత్స్యకార భరోసా పథకాలు ప్రభుత్వం ఏదైతే పెట్టిందో అర్హులకు ఇమీడియట్ గా అందాలి. అందులో ఎవరు కూడా అర్హత లేకుండా మీరు కానీ పక్కన పెట్టేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది. మత్స్య వృత్తి మీద ఆధారపడుతున్నారు, వారికి మరో వృత్తి తెలియదు. కనీసం ఈ ప్రభుత్వం వంటి పథకించినటువంటి పథకాలు కూడా వాళ్ళకి కానీ చేరువకపోతే వాళ్ళు కుటుంబం కూడా జీవించడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఇలాంటివన్నీ అనేకమైనటువంటి ఉదాహరణలు వాసుపల్లి గణేష్ కుమార్లో ఇప్పటికే అందించడం జరిగింది. సో మరి ఒకసారి ప్రభుత్వం దయచేసి మళ్ళీ వాసుపల్లి గణేష్ కుమార్ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే సీటు మంజూరు చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే రాజకీయ అనేకమైనటువంటి పదవులు వ్యక్తులు ఉంటారు, కానీ వాళ్ళు అంటే వాళ్ళు ఏంటో మనకు తెలియదు. కానీ వాసుపల్లి గణేష్ కుమార్ మాత్రం ఇప్పటికే చాలా సేవా కార్యక్రమాలు చేశారు. మరి ఒకసారి ఎమ్మెల్యే సీటు కానీ ఇస్తే మేమంతా మత్స్యకారుల తరపున మాట్లాడు ఆల్రెడీగా కల్పించుకోవడానికి ఆస్కారం ఉందని చెప్పి పత్రిక మీడియాల ద్వారా తెలియజేస్తున్నాం సార్.
సార్ చెప్పండి, అంటే సౌత్ నియోజకవర్గంలో ఇప్పటికే సుమారు రమారమి 14 వార్డులు, ఈ 14 వార్డులు కార్పొరేటర్లు కూడా గణేష్ కుమార్ గారికి యాంటీ అయిపోయారు. కారణాలు ఏమంటారు?
14 మంది కార్పొరేటర్లు యాంటీన్ అయిపోయినా పబ్లిక్ తాలూకా సంక్షేమ కార్యక్రమాలు ఆయన ప్రజలకు అనేకమైనటువంటి పథకాలు అందించడం అవ్వటం వలన ఈ కార్పొరేటర్లతో సంబంధం లేకపోయినా ఆయన గెలిచే ఈ అభివృద్ధి పనుల విషయంలో మళ్ళీ ఆయనకే కలిసి ఓటు వేయడానికి అవకాశం ఉందని చెప్పి పత్రికాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
అంటే ఏం లేదండి, అంటే మొన్నటి వరకు 35వ వార్డు కార్పొరేటర్ ఎవరైతే విల్లూరు భాస్కర్ గారు ఉన్నారో మరి ఆయన కుడిభుజంగా ఉండేవారు గణేష్ కుమార్ గారికి. ఈ రోజు అటువంటి వ్యక్తి కూడా మరి పక్కకు వెళ్ళి పెడతాను, ఎలా చూడొచ్చు?
ఆ భాస్కర్రావు గారు కూడా మంచి మనసుతో ఈ నిర్ణయం తీసుకొని మళ్ళీ సపోర్ట్ చేస్తారని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాము.
అలా కదండి, అంటే నియోజకవర్గం గెలవాలంటే వార్డు కార్పొరేటర్ కంపల్సరీ అవసరం కదా. అంటే ఒక వార్డుకి వెళ్ళలేదు అనుకున్నా కనీసం 20 నుంచి 30 మా గ్రామాలు ఉంటాయి. మరి గ్రామాల ప్రజలు ఓట్లు వేస్తేనే కదా గెలుస్తారు. అలవాటు వీళ్ళందరూ యాంటీ అయిపోయినప్పుడు అంటే వైసీపీ ప్రభుత్వం ఈయనకి సీట్ ఇవ్వదని మీకు డౌట్ ఏమైనా ఉందంటారా?
సో కార్పొరేటర్ల వాళ్ళు ఉద్దేశం ఏంటంటే వేరే ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళ మీద ఈ బ్యాక్ సపోర్ట్ ఉండటం వల్ల వీళ్ళు ఏంటంటే వాసుపల్లి గణేష్ కుమార్ మీద బ్యాడ్ టాక్ తీసుకురావడానికి ఆస్కారం ఉందని చెప్పి వాళ్ళు వాళ్ళ లోపాల్లో మాట్లాడుకొని ఇదంతా చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎంతవరకు నిజమో మనకు తెలియదు. సో ఇది మాత్రం వాసుపల్లి గణేష్ కుమార్ కు కేవలం ఏంటంటే ఎమ్మెల్యే సీట్ ఇవ్వకుండా కొంతమంది రాజకీయ దురుద్దేశంతో ప్రవర్తిస్తున్నారని చెప్పి అర్థమవుతుంది.
అంటే రీసెంట్ గా దసరాలో కూడా మీటింగ్లు అరేంజ్ చేశారు. వీళ్ళు సీక్రెట్ మీటింగ్ లో కూడా కూర్చున్నారు, పబ్లిక్ గా కూడా వచ్చారు. కొంతమంది ఆల్రెడీ సాదిక్ లాంటి వాళ్ళు ఆల్రెడీ మరి జనసేనలకు కూడా వచ్చేసారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంట?
అసలు ఆలోచించాలంటే ఒక ప్రజాప్రతినిధి ప్రజల కోసం నిరంతరం కూడా రమ్మని చెప్పి కార్పొరేటర్లు కూడా ఆహ్వానం పంపించు, మీ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయో మాట్లాడతామని చెప్పి అనేక సార్లు వాసుపల్లి గణేష్ కుమార్ పత్రిక కార్పొరేటర్లు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ కార్యక్రమం కూడా గైహాజరు అయినట్లుగా పేపర్ ముఖంగా కూడా ఈ మధ్యలో కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఇష్టం లేకుండా ఆయన తెప్పించాలని దురుద్దేశంతో ఉన్నప్పుడు ఎన్ని విషయాలు చెప్పినా సరే అర్థం అవదు. మీడియా మిత్రులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఏకైకంగా వాసుపల్లి గణేష్ కుమార్ ఏమంటే ఈ పదవిలోంచి తీద్దామని కొంతమంది ఆయన్ను రుచి కలిపేవానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. దయచేసి మాత్రం వాసుపల్లి గణేష్ కుమార్ మాత్రం కార్పొరేటర్లు అందరినీ కలుసుకోను, తన ఈ సమస్యలు ఏమన్నా ఉన్నా సరే మనం మాట్లాడతామని అనేక సార్లు ప్రయత్నం చేసిన కార్యక్రమాలకు గైహాజరయ్యే పరిస్థితులు ఈ మధ్యకాలంలో పేపర్లో కూడా రాస్తున్నాము. తన మీడియా మిత్రులు కూడా గమనించు, వాసుపల్లి గణేష్ కుమార్ మీద కూడా ఇలాంటి దురుద్దేశాలు కానీ వ్యతిరేకత కానీ ఉండకుండా అందరూ కలిసి పని చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
రైట్ అండి. అంటే ఒక పక్క ప్రజా దర్బార్ కార్యక్రమంలో మరి ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు, అంటే వారం అంతా ఉంటున్నారు. ఉన్నప్పుడు కూడా ఎవరికైనా సమస్యలు ఉంటే ఇంటికి వెళ్ళి ఆయన చేయవలసిన సాయం మీడియా అంటే సముఖంగా చేస్తున్నారు. అయినప్పటికీ ఇంత కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా ఎందుకు ఇంత యాంటీ వస్తుంది?
అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే వాసుపల్లి గణేష్ కుమార్ గతంలో ఒక వైసీపీ ప్రభుత్వం నుండి కూడా ఎమ్మెల్యేగా గెలిచారు, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం నుండి గెలిచారు. సో తెలుగుదేశం ప్రభుత్వం నుండి గెలిచిన తర్వాత వైసీపీలో అయ్యారు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది కూడా వాసుపల్లి గణేష్ కుమార్ మీద కూడా దురుద్దేశంతో ఉంది. సో ఇన్ని రకాలైన రాజకీయ ఒత్తిళ్లు సర్దుకోవాలంటే చాలా సమస్యతో కూడుకున్న అంశాలు, అందరినీ కూడా మనం మొబిలైజ్ చేయలేము. కొన్ని కొన్ని కారణాల వల్ల ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఏదేమైనప్పుడు కూడా వాసుపల్లి గణేష్ కుమార్ అన్ని రకాల కార్పొరేటర్లు, పార్టీ పెద్దలతోనూ తర్వాత కార్యకర్తలతో అందరితో కూడా కలిసిమెలిసి మాట్లాడు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే పార్టీని అభివృద్ధి చేయాలనే ఆలోచనలో కూడా ఆయన ఉన్నప్పుడు కూడా ఎవరు కొంతమంది సహకరించట్లేదు. అయితే ఇటీవల కూడా ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని గుర్తించు, లేదంటే కార్పొరేటర్లు కూడా సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అది తమ పత్రికలో కూడా వచ్చింది. సో ఇలాంటి ఏంటంటే వాసుపల్లి గణేష్ కుమార్ మీద ఇలా బ్యాడ్ టాక్ ఉంటే కార్పొరేటర్లు ఎందుకు సస్పెండ్ చేస్తారని చెప్పి పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
రైట్ అండి. అంటే మీరు ఇప్పుడు వాడబలిజ సంఘం తరపున మీరు వచ్చారన్నారు, వాడబలిజ సంఘం తరపున మాకు ఆ నాయకుడు కావాలని అంటున్నారు. ఒక పక్క తీర ప్రాంత వాడబలిజ మత్స్యకార సంఘం ఏదైతే ఉందో వారు కూడా యాంటీగా ఉన్నారు కదా. మరి ఒక పక్క మీరేమో ఆయనకు అనుకూలంగా ఉన్నారు, వారు యాంటీగా ఉన్నారు. ఇలాగ అన్నప్పుడు మరి మత్స్యకారుల ఓట్లు కోల్పోతారు కదా, మరి దీన్ని ఎలా చూడొచ్చు?
తీర ప్రాంత వాడబలిజ సంఘం వ్యతిరేకంగా అంటే అందరూ వ్యతిరేకం కాదండి. అందులో ఒకరు ఇద్దరు ఏదో వేరే వాళ్ళు ఈ తెలుగుదేశం పార్టీ ఇతర పార్టీల్లో ఉన్న వ్యక్తులు వ్యతిరేకిస్తున్నారు తప్ప వాడబలిజ తీర ప్రాంతంలో సంఘంలో ఉన్నటువంటి అన్ని రకాల పార్టీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉంటారు తప్ప వాళ్ళే వైసీపీ ప్రభుత్వం ఉన్న వాళ్ళు కాదు. సో ఇది ఏంటంటే వాళ్ళు ఈ దాన్ని దురుద్దేశంతో కొంతమంది ఒకరు ఇద్దరు వ్యతిరేకించవచ్చు తప్ప వాళ్ళు కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కాదు. వ్యతిరేకించిన వాళ్ళు దక్షిణ నియోజకవర్గంలో సంబంధించిన వాళ్ళు పూర్తి మద్దతు పలుకుతున్నారని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాను సార్.
రైట్ అండి. ఇంత మద్దతు ఉంది, మరి ఓ పక్కన వ్యతిరేకతలు కనబడుతున్నాయి. మరి ఆ డౌట్తోనంటే ఒకవేళ సీట్ ఆయనకి ఇవ్వరేమో అని చెప్పి అనుమానంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారంటారా?
అదేం కాదండి. అంటే ఈ సీట్లు కేటాయించిన పరిణామాల్లో కూడా ప్రజా మద్దతు కూడా ఉంటే ఆ ప్రభుత్వాన్ని కూడా గెలుస్తుందో, మరొకసారి ఈ ప్రజలకు సేవ చేసే అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పెట్టాను తప్ప మరో రాజకీయ దురుద్దేశం ఏం లేదండి. సో ఏంటంటే రాష్ట్రంలో విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఫిషర్మెన్స్ ఎక్కువగా ఉన్నారు. కనీసం ఈ ఓటన్నా మా వాళ్ళు కేటాయిస్తే రాజకీయంగా కూడా మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుందని మాకు ఏకైక నాయకుడు ఇంకా ఎక్కడైనా వాడబలిజ కులాలకు కానీ ఇచ్చినట్లయితే సీటు గెలిచే అవకాశాలు లేవు. అందుకే ఉన్న ఒక్క అవకాశం కూడాను మేము కోరుతున్నాం విశాఖపట్నంలో. ఇంకా ఇతర నియోజకవర్గంలో ఇంత జనాభా, ఓటు జనాభా ఎవరు లేరు. ఇచ్చినా సరే రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి సీట్లు ఇచ్చే అవకాశాలు లేవు. కేవలం దక్షిణ నియోజకవర్గంలో సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి వాసుపల్లి గణేష్ కుమార్ గారికి ఇవ్వాలని ముఖ్య ఉద్దేశంతో ఈ విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. పత్రిక మీడియా వారు అర్థం చేసుకుంటారు కోరుతున్నాను సార్.
రాజుగారు, జానకిరామ్ గారు మొన్నటి వరకు ఆయన ఫిషింగ్ బోట్ ఓనర్స్ గా ఉన్నారు. ఆయన కూడా ఇప్పుడు బరిలోకి దిగుతూ వారి పక్షాన కూడా కొంతమంది తీర ప్రాంత మత్స్యకారులు ఆయన సపోర్ట్ గా వచ్చారు. అంటే గణేష్ కుమార్ కాకుండా సీటు నాకే ఇవ్వండి అని అంటారు. మరి మీలో మీకే అంటే ఎలిగేషన్ వస్తుంది కదా, అక్కడ కూడా వైసీపీ కదా, అంటే దీని ఎలా చూడొచ్చు?
అంటే మరి వాసుపల్లిలో సీతారామయ్య గారి కోసం ఇంతవరకు ఆయన మన ఫిషింగ్ హార్బర్ సంబంధించినట్టు ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నారు. సో ఆయన విషయాల్లో ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఆయన ప్రభుత్వంలోనూ ఎమ్మెల్యేగా గాను ఎక్కడ అనుకోలేదు. సో ఈ వాసుపల్లి గణేష్ కుమార్ అనేది ఆల్రెడీ 2 టైమ్స్ కూడా ఎమ్మెల్యేగా చేశారు కనుక ఈయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు నచ్చాయి కనుక సో ఈయనకే మళ్ళీ అధికారం ఇస్తే బాగుంటుందని చెప్పి ముఖ్య ఉద్దేశంతో మాట్లాడుతున్నాం తప్ప ఈ జానకి రామయ్య గారు ఒక కోణంలో మాట్లాడితే ఇంత మోబిలైజ్ చేయడం, ఇంత చేయడం అంటే అది సామాన్య విషయం కాదు. సో వాసుపల్లి గణేష్ కుమార్ ఆల్రెడీ నియోజకవర్గంలో ప్రతి కుల సంఘాలతోనూ, ప్రతి రాజకీయ పార్టీలతోనూ, కార్యకర్తలతోనూ, తర్వాత తన సొంత పార్టీ వ్యక్తులతోనూ విమేకమై ఉన్నారు కనుక ఆయన కానీ మరో సీట్ ఇస్తే మాత్రం మరొకసారి గెలిచే అవకాశం ఉందని చెప్పి ముఖ్య ఉద్దేశంతో తెలియజేస్తున్నాం సోదరులు.
రైట్ సతీష్, ఇది విషయం. ఎందుకనంటే మరి ఒక పక్క జానకిరామ్ కూడా బరిలోకి దిగుతున్నారు అదే వైసీపీ పార్టీ నుంచి. సౌత్ నియోజకవర్గంలో దగ్గర దగ్గర 10-15 మంది ఎమ్మెల్యేకి పోటీలకి మరి దిగుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఇప్పుడున్న ఈ మధ్యన ఏవైతే వచ్చాయో 14 మంది కార్పొరేటర్లు ఎలిగేషన్ తీసుకొని వచ్చారు. మరి వాళ్ళందరూ కూడా మరి అవుట్లెట్ అధికార సంఘం నుంచి వారు ఒకటే కోరుతున్నారు, మళ్ళీ మా గణేష్ కుమార్ గారికి మళ్ళీ సీట్ ఇచ్చినట్లయితే ఆ సీట్ని మేము గెలిపించుకుంటామని మరి తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.